ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈ వీడియో చేస్తున్న బాబా సందేశం ఏంటంటే, ఆరోగ్యంగా ఉండటము ఏమి అద్భుతము కాదు, కేవలము నియమబద్ధమైన జీవితంగా ఉండాలి అని ఆ భగవంతుడు ఎంతో పటిష్టమైన శరీరాన్ని ఇచ్చాడు. నువ్వు దాన్ని గౌరవించకపోతే శరీరానికి బాధ కలుగుతుంది కదా. ధనము సంపాదించడానికి ఎంత ప్రాధాన్యత ఇస్తారో అంతకన్నా ఎంతో ఎక్కువ ప్రాధాన్యత మీ శరీరానికి, మీ ఆరోగ్యానికి ఇవ్వండి. నువ్వు ఆరోగ్యంగా ఉన్నప్పుడే నీ కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది. జీవితము ఓ మర్చిపోలేని ప్రయాణం. ఆ ప్రయాణంలో నువ్వు నేర్చుకోవటానికి, నీకు నేర్పించడానికి కొన్ని అనుభవాలు, కొత్త పరిచయాలు, విలువైన పాటలు, నిన్ను హెచ్చరించడానికి గుణపాఠాలు ఎదురవుతూనే ఉంటాయి. వాటిని ఎప్పుడూ మర్చిపోవద్దు. జీవితము వజ్రం లాంటిది. విలువ తెలిసిన వాడి చేతిలో పడితే నెత్తిన కిరీటంలో పెట్టుకుంటారు. విలువ తెలియని వాడికి దొరికితే రంగురాయి అనుకొని వీధిలోనికి విసిరేస్తారు. అలాగే మూఢనమ్మకాన్ని కనుక తర్కంతో అరికట్టలేకపోతే అప్పుడని రోగంలా మారతాయి. మీరు విశ్వసించాలి అనుకుంటే మీ సామర్థ్యాన్ని విశ్వసించండి, మీ కష్టాన్ని నమ్ముకోండి, మీ ఆలోచనను నమ్మండి. జీవితం అన్నాక ఎత్తుపల్లాలు వస్తూ ఉంటాయి. వాటి వల్ల శక్తితో, మీ సామర్థ్యంతో ఎదుర్కోవాల్సి ఉంటుంది. నువ్వు సమస్యలతో ఎంతగా పోరాడితే అంత ఆత్మవిశ్వాసం కలుగుతుంది నీకు. అప్పుడు నువ్వు కేవలము స్వశక్తి మీద ఆధారపడడం నేర్చుకుంటావు. చాలా కాలంగా అంధకారము అలుముకొని ఉంది. చీకట్లు తొలగిపోయే సమయము ఆసన్నమైంది. ప్రయత్నము ఎప్పటికీ వృధా కాదు. ఓటమి ఎప్పటికీ శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నం కూడా నువ్వు కోరుకున్న గమ్యానికి నిన్ను చేరుస్తుంది. ఎక్కువగా ఎవరి గురించి ఆలోచించకు, అది మనశ్శాంతిని దూరం చేస్తుంది. ఏది జరిగిందైనా దైవ నిర్ణయం అని భావించండి. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. జీవితము కోల్పోవడము అనేది ఉండదు, నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. ఇది నిజం. సత్యం ఎప్పుడు విలువైంది. మొదట్లో అది గెలవకపోవచ్చు, కానీ ఎప్పుడు శాశ్వతంగా నిలుస్తుంది. జీవితం అనే యుద్ధంలో గెలవాలంటే ధైర్యాన్ని మించిన ఆయుధము మరొకటి లేదు. గాయపరిచిందని, కలిసి రావటం లేదని కాలాన్ని నిందించవద్దు. ప్రతి జీవితానికి గెలుపు రాసిపెట్టి ఉంటుంది. ఆ సమయం కోసం అన్వేషిస్తూ సాగిపోవాలి. ఓం సాయిరామ్.